హాయ్ అండి. ఇందాక మనం డిస్కస్ చేసుకుంటున్నట్టు హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అంటే ఏంటో తెలుసుకుందాం. నేను మీ డాక్టర్ ప్రేమ్దీప్, ఊపిరితిత్తులకు సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్ని, B'liv Multispeciality Hospital, Pogathota, Nellore. ఈ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం. భారతదేశంలో కూడా ఒకప్పుడు నంబర్తో పోలిస్తే నంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతూ ఉన్నాయి. ఈ మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే, ఇది is a type of an I L D, interstitial lung disease అంటారు. అలర్జీ కండిషన్స్ లాగే మేనిఫెస్ట్ అవుతుంది. సో దీన్ని మనం ఎక్స్రే ద్వారా కానీ సిటీ ద్వారా కానీ డయాగ్నోస్ చేస్తాం ఫైనల్ గా ఇది హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ ఉందని. ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్న కండిషన్స్ ఇలాంటి దీని దేని వల్ల అంటే పీజియన్ ఎక్స్పోజర్. పీజియన్స్ అంటే పావురాలు. మన ఇంటి చుట్టుపక్కల ఉన్న పావురాలు, వీటి వల్ల వచ్చే డస్ట్ వల్ల, వాటి వల్ల ఫెదర్స్ నుంచి వచ్చే డస్ట్ వల్ల ఎక్స్పోజ్ అయ్యి అయ్యి కాన్స్టెంట్ గా తక్కువ మోతాదులో ఊపిరితిత్తుల్లో ఈ సమస్య స్టార్ట్ అవుతుంది. సో దీన్ని ఎర్లీగా డయాగ్నోస్ చేసుకుంటేనే మనం దీన్ని ట్రీట్మెంట్ కి ముందుకెళ్ళొచ్చు, మంచి రెస్పాన్స్ ఉంటుంది. సో ముందుగానే మనకి ఆ, ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు, లైక్ దగ్గు, ఒకలాంటి అలర్జీ లక్షణాలు ఉన్నప్పుడు, ఆయాసం ఉన్నప్పుడు, పిల్లి కూతలు ఉన్నప్పుడు, చిన్న చిన్న మందులు, చిన్న చిన్న టెస్టులతో ఆగకుండా ఊపిరితిత్తుల డాక్టర్ని కలిస్తే వాళ్ళు ముందుగానే గుర్తించి సరైన మందులు ఇవ్వడం జరుగుతుంది. Thank you.